తెలంగాణ అస్తిత్వాన్ని చాటేందుకు బాపూజీ నడిపిన రాజీ లేని పోరాటాలు తెలంగాణ స్వతంత్ర సమరయోధుడు తెలంగాణ ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం సంగారెడ్డి పట్టణంలోని ఎఫ్ఆర్ఎస్ పక్కన ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్ మాధురి పురపాలక సంఘం చైర్మన్ విజయలక్ష్మి పద్మశాలి సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో కొండా లక్ష్మణ బాబూజీ గారి యొక్క నూట తొమ్మిదవ జయంతి వేడుకలను పురస్కరించుకొని నేడు మున్సిపాలిటీ పరిధిలో ఎఫ్ఆర్ఎస్ స్టేషన్లో వారి యొక్క స్టాచ్యూ దగ్గర ఈరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది దీంట్లో అధికార ప్రజాప్రతినిధులు ప్రతినిధులు కూడా బాగా ఉంది చార్య కొండ లక్ష్మణ్ బాబుజీ గారు ఆదరాబాద్ జిల్లాలో వాంగిడిలో జన్మించారు వారు తెలంగాణ పోరాటం కోసం వారితో పోరాటం సాధించారు నిజాం నిరకు పాలన వ్యతిరేకంగా తెలంగాణను నివృత్తి చేయడానికి పోరాటం అనేది వారు సాధించారు తర్వాత ఎప్పుడైతే మనకు మినిస్టర్ ఇచ్చిన తర్వాత వారు ఎమ్మెల్యేగానూ ఆ తర్వాత మంత్రిగాను రాష్ట్ర మరి వారి యొక్క పోరాట స్ఫూర్తిని మనం పురస్కరించుకొని వల్ల లక్ష్మణ్ బాబు హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము మరి వారి యొక్క ఆశయ సాధనలో అధికారులందరూ కూడా మరొకసారి ప్రజాసేవలో పెరుగుతుంది ఆ ప్రజా సమస్యలన్నీ కూడా వారి స్ఫూర్తి తీసుకొని త్వరగత పరిష్కరించాలని కూడా నేను ఈ సందర్భాన అందరినీ కూడా కోరుతున్నాను